చేస్తుంది.
ఇదిరా మళ్ళీ ఎక్స్ప్రెషన్ కూడా ఇన్స్టా తీసి చేసుకోండి అబ్బా.
అవును. బాగా పట్టుకోవాలి.
ఒకటి పేజ్ ఉంది. తమ్ముడు మ్యారేజ్ అప్పుడు ఇక్కడ మిక్చర్ తీసుకుని వెళ్ళాం. అంతమంది కదా, చాలా టేస్టీగా ఉండేది.
హే శైలు, నేనే విన్.
హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుది. మా ఫ్రెండ్ అనుకోకుండా ఆ రోజు వచ్చింది వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి, అలానే మన ఇంటికి కూడా వచ్చింది. నన్ను సర్ప్రైజ్ చేసింది అనుకోండి, నాకు చెప్పకుండా వచ్చేసింది. యాక్చువల్గా చెప్పుంటే వేరే విధంగా ఉండేదేమో ప్లానింగ్స్.
చెప్పకుండా వచ్చేసింది.
సో అదే ఇక్కడ తిడుతున్నాను.
ఒక హింట్ ఇవ్వాలి కదండి, హింట్ ఇవ్వాలా లేదా? అది.
ఆ రోజు ఇద్దరం కలిసి ఇంకా పోలీస్ క్వార్టర్స్లోకి వెళ్ళామండి. పోలీస్ క్వార్టర్స్ అంటే ఇంకా డాడీ అక్కడ వర్క్ చేశారు కదా, సో అప్పుడు చిన్నప్పుడు ఉండే ఇల్లు అవన్నీ కూడా జ్ఞాపకాలు ఒకసారి నెమరు వేసుకుందామని వెళ్ళాం. రండి చూద్దాం ఎలా ఉందో.
చేసేవాళ్ళం, అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుందామని పదండి మాతో పాటు మీకు కూడా చూపిస్తాం.
చూసారా ఎండలో ఎలా వెళ్తున్నామో?
4 రోజుల బ్యాక్ అయితే బాగా వర్షంలో మా ప్రోగ్రామ్ అంతా ఫ్లాప్ అయ్యేదేమో కదా. ఇప్పుడు ఈరోజు లక్కీగా మా కోసం అని ఎండ వచ్చినట్టు వచ్చింది. ఇదంతా మా కాలనీ, శివనీళ్ళు కదా, ఇదంతా మా కాలనీ అండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, వీళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టుంది, మేము కలుసుకున్నట్టు అయిపోయింది.
చూపినా?
ఇదంతా కూడా క్యాంప్ అండి. ఇది క్యాంప్ గ్రౌండ్. చూపి, ఇదేంటో గుర్తుపట్టారా?
మీ ఎవరికైనా ఈ ఫ్లవర్ నేమ్ తెలిస్తే కింద కమెంట్ చేయండి, నాకైతే తెలియదు.
అందులో రాదా అది? వచ్చింది వచ్చింది వచ్చింది.
చిన్న ఉన్నాయి.
ఇది మా వెపన్ అండి. చిన్నప్పుడు దీంతో గేమ్స్ ఆడుకునేవాళ్ళం. సో ఎలా ఆడేవాళ్ళమో ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నాం.
చూపిస్తున్నాం. హే శైలు, నేనే విన్. ఇంకొకటి.
కనిపిస్తుందా? సో దీంతో కానీ స్టార్ట్. ఓకే.
శైలు.
నాది బతికిపోయింది, దాన్ని చచ్చిపోయింది. సో ఇలా అంతా సిల్లి సిల్లి గేమ్స్ ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. కానీ అదే చాలా బాగుండేది మాకు. ఎంత హ్యాపీని ఇచ్చేదంటే, ఇప్పుడు పిల్లలందరూ మొబైల్స్లో పడిపోయి, ల్యాప్టాప్లో పడిపోయి, ఆ గేమ్స్ ఈ గేమ్స్ అని ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళ కంటికి కానీ ఒంటికి కానీ దేనికి కూడా అది సేఫ్టీ కాదు. మాలాగా అంటే 90స్లో పుట్టిన పిల్లలకి బాగా అర్థమవుతుంది ఆటలంతా కూడా. ఖోఖో, కబడ్డీ, తొక్కుడు బిల్లాట, ఇంకేం ఆడేవాళ్ళమే, ఏడురాళ్ళాట, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గేమ్స్ ఉన్నాయి. ఇంకా మాట్లాడుకుందాం.
ఇది పోలీస్ క్యాంప్ అండి. అక్కడ కనిపిస్తుంది కదా, అది గ్రౌండ్.
ఇది ఫంక్షన్ హాల్ టైప్ అనమాట. అంటే ఓపెన్గానే ఉంటుంది మొత్తం అంతా కూడా, ఒక గ్రౌండ్ టైప్లో ఉంటుంది. ఆ లోపల మీకు కనిపిస్తుంది కదా, అక్కడ ఏదైనా చిన్న చిన్న బర్త్డేస్ కానీ రిసెప్షన్స్ కానీ అలాంటి చిన్న చిన్న పార్టీస్ ఏదైనా చేసుకుంటారు.
ఇవి కూడా గడ్డి పువ్వులండి. ఇది కూడా ఒక గేమ్ లాగా ఆడుకునేవాళ్ళం. తాత తాత 5 పైసలు ఇవ్వకపోతే నీ తల పుట్టుక్కుమని దాన్ని తెంపేసేవాళ్ళం. చూడండి, అదే గేమ్ ఆడుకున్నాం. చాలా ఫన్నీగా అనిపించింది.
అంతా కూడా క్యాంప్లో ఉండే చెట్లండి. అగో మ్యాంగో చెట్టు కనిపిస్తుందా మీకు?
మ్యాంగోస్ కూడా ఉన్నాయి.
మ్యాంగోస్ కూడా ఉన్నాయి,
అందులో చెట్టు ఎక్కాలంటే
కనిపిస్తున్నాయా? అగో మ్యాంగోస్ కనిపిస్తున్నాయి. కనిపిస్తుందా రేణు నీకు?
చెట్టు అంతా ఉంది మ్యాంగోస్. వావ్,
చాలా పెద్దగా ఉంది చెట్టు.
ఇది నేరేడు చెట్టు. చెట్టు నింపుగా కాయలు ఉన్నాయండి. మొత్తం చాలా వరకు కింద పడిపోయింది రేణు. అయ్యయ్యో, కింద పడినా కానీ తుడుచుకొని కడుక్కొని తినేసేవాళ్ళం మేము.
ఇవి తింటే కూడా చాలా చాలా హెల్త్కి చాలా మంచిది.
మంచిది, షుగర్ పేషెంట్స్ కూడా మంచిది అంటారు మరి. చిన్నప్పుడు ఒకటే ఒక షాప్ ఉండేది క్యాంప్లో వాళ్ళకి. ఆ కార్నర్లో అటువైపు కార్నర్కి ఉండేది.
అది ఇటు సైడ్.
ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. కొత్త ప్లేస్ చూస్తున్నట్టు అనిపిస్తుంది అసలు కదరేను, చాలా డెవలప్ అయిపోయింది.
అప్పుడు ఈ క్యాంప్లో అదొక్కటే ఒక షాప్ ఉండేది.
బాదం చెట్టు. చెట్లు చూడాలంటే రియల్గా ఈ క్యాంప్కి వచ్చేసేయాలి. అన్ని రకాల చెట్లు. చిన్నప్పుడు హెడ్ఏక్ వచ్చినా బాడీ పెయిన్స్ వచ్చినా జెండు బామ్ చెట్టు అనేది ఉండేది. ఆ జస్ట్ వేడినీళ్ళలో వేసుకొని మరిగించి దాన్ని మనం యూజ్ చేసుకునేవాళ్ళం.
వాటర్లో వేసుకొని బాగా మరిగించి.
ఇది మన అడ్డా అండి. యాక్చువల్గా చిన్నప్పుడు ఈ లైన్లో ఎన్నిసార్లు, ఎన్ని సాయంత్రాలు, ఎన్ని మధ్యాహ్నాలు, ఎన్ని సమ్మర్ హాలిడేస్ గడిపానో. ఇదే లైన్లో మేము ఉండేవాళ్ళం. ఇవన్నీ కూడా క్వార్టర్స్ ఇల్లులు.
శైలు చూడు అసలు.
మొత్తం చేంజ్ అయిపోయింది కదా. ఇగో నేరేడు చెట్టు. ఇదేనండి మా ఇల్లు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు, బట్ ఇది వరకు చిన్నప్పుడు మేము ఉండే ఇల్లు ఇది, క్వార్టర్స్. ఇక్కడ జాంకాయ చెట్టు ఉండేది, అది మామిడికాయ చెట్టు వచ్చేసింది జాంకాయ చెట్టు ప్లేస్లో.
మామిడికాయ చూడు. బ్యాక్ సైడ్ కూడా జామకాయ చెట్టే ఉండేది అనుకుంటా.
అసలు ఎన్ని బిల్డింగ్స్ ఉన్నా, ఎంత ఇప్పుడు రాయల్గా ఉన్నా, ఎంత లగ్జరీగా బతుకుతున్నా కానీ ఇదండి ఫస్ట్ ఉండేది మేము B44, అదే నెంబర్ స్టిల్. ఇక్కడ చెట్లన్నీ మారిపోయింది. మేమున్నప్పుడు ఒకలా ఉండేది, ఇప్పుడంతా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇక్కడ వెళ్ళడానికి లేదు. అప్పుడు ఈ రూట్లో కూడా ఆడుకునే వాళ్ళం, రాళ్ళు వేసుకొని ఆడేవాళ్ళం.
పనసకాయలా ఇవి?
అప్పుడు చాలా పెద్దగా అనిపించేది క్వార్టర్స్, పెద్ద పెద్ద ఇల్లులాగా అనిపించేది.
అవును, ఇప్పుడు ఏంటో చిన్న చిన్న ఇల్లుల్లా అనిపిస్తుంది కదా.
ఈ పనసకాయ చెట్టు ఇది అప్పుడు అలానే ఉంది, ఇప్పుడు అలానే ఉంది. ఇది యాక్చువల్గా చిన్నప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ శ్వేత అని ఉండేది, వాళ్ళ ఇల్లు. ఆ పనస చెట్టు మాత్రం అలానే ఉంది. ఈ లైన్లోనే నేను సైకిల్ నేర్చుకున్నాను, ఎన్నోసార్లు పడ్డాను కింద. కాంచా అంటే ఎవరికైనా ఐడియా ఉందా అండి? కాంచా ఫస్ట్ నేర్చుకున్నాను ఈ లైన్లో, తర్వాత సీట్ ఎక్కడం నేర్చుకున్నాను.
First line.
ఇక్కడ నుంచి స్టార్ట్ యాక్చువల్గా క్వార్టర్స్, అక్కడి నుంచి మొదలు ఇటు చూపి అటు మీకు అక్కడ కార్ కనిపిస్తుందా? ఇక్కడ నుంచి లాంగ్ షాట్లో అది ఎండింగ్ అండి. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 500 హౌసెస్ ఉంటాయి. ఇక్కడ ఒక 500 ఇల్లు ఉంటాయి. అక్కడ కనిపిస్తున్న ఆ థర్డ్ ఇల్లే మా ఫ్రెండ్ వాళ్ళది. సో ఇక్కడ నుంచి మా ఇంటికి స్పీడ్గా పరిగెత్తుకొని వచ్చేసేది, ఆడుకునే వాళ్ళం. మళ్ళీ నేను అక్కడి నుంచి తిని డ్రాప్ చేయడానికి స్పీడ్గా పరిగెత్తుకొని ఈ ఇంటికి వచ్చేసేవాళ్ళు. దాన్ని బట్టి కూడా పక్షులు వచ్చేవి, చెట్ల పైన ఉండేవి. మాకు ట్యూస్డే వెనస్డే 2 రోజులు క్యాంప్లో movie వేసేవారు.
Movies
అదొక పెద్ద వాల్ అన్నట్టు, ఆ వాల్ పైన ఒక తెర అనేవాళ్ళు అప్పుడు. దానికి ఒక ప్రొజెక్టర్ పెట్టి మూవీస్ అప్పుడు ఏది రీసెంట్గా రిలీజ్ అయినవన్నీ కూడా వేసేవారు. దానికోసం అనేసి ఆంటీలు అమ్మ వాళ్ళు అందరూ కూడా 6 సరికి పనులన్నీ కంప్లీట్ చేసుకొని 6:30 సరికి డిన్నర్ అయిపోయేది మాది. ఇంకా ఆ మూవీ చూడ్డానికని అందరం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం.
7 o'clockకి
7కి వెళ్ళిపోయేవాళ్ళం కదా, 7కి అలా వెళ్ళిపోయేవాళ్ళం, స్టార్ట్ చేసేవాళ్ళు.
7:30కి స్టార్ట్ చేసేవాళ్ళు.
ఇంకా అక్కడ అంతా కింద నేలపైన కూర్చొని, ఇప్పుడు చూపించడానికి నేను ట్రై చేస్తాను, అంత నేలపైన కూర్చొని మేము మూవీ చూసేవాళ్ళం, తెర ఇలా చూసేవాళ్ళము. అదొక అద్భుతమే. ఇప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ మల్టీప్లెక్స్లు, పెద్ద పెద్ద థియేటర్స్, ఏది చూసినా రేను అది ఎంత బాగుండేది కదా. అది మళ్ళీ కలర్ అంతగా కనిపించేది కాదు ఆ ప్రొజెక్టర్ది కదా. సో అయినా కానీ అప్పుడుదే బాగుండేది.
ఇది అప్పుడు క్వార్టర్స్ స్టార్టింగ్లో ఎంటీ పార్క్ అని ఉండేదన్నమాట. అన్ని వెహికల్స్ కూడా ఇక్కడే పార్క్ చేసేవారు. ఇప్పుడు కంప్లీట్గా అది చేంజ్ అయిపోయింది. రండి చూద్దాం. చూస్తున్నారు కదా, అటువైపు చూపిస్తున్నాను. అవంతా కూడా కంప్లీట్గా వెహికల్స్తోనే నిండిపోయేది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి కావాల్సిన వెహికల్స్ అన్నీ కూడా ఉంటుంది. రండి మీకు నెమలి చూపిస్తాను. స్లో.
ఇప్పుడు నెమళ్ళు కూడా ఉంటున్నారా?
అది పెంచుతారు అందరూ ఆటోలో పెట్టి దాంట్లో. డైనింగ్ హాల్ అప్పుడు లేదు కదా ఇది డైనింగ్ హాల్.
అప్పట్లో లేదు. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకునేటప్పుడు
ఇది చిల్డ్రన్స్ పార్క్ అండి. చిన్నప్పుడు ఇక్కడే ఉండేది, ఇప్పుడు ఇక్కడే ఉంది. పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. సమ్మర్ హాలిడేస్ కదా, same place. So generation generation వెళ్ళిపోతుంది కానీ ఈ పార్క్ మాత్రం అలానే ఉంది.
అప్పట్లో హాస్పిటల్. ఇది క్యాంటీన్ ఉండేది ఇక్కడ.
అదండి, అలా ఇద్దరం అన్ని జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.